જાગ્રતા <laughs> જગણી వస్తున్నారు అందరూ కాసేపు పెట్టాను వాళ్ళు కూడా అందరు కూర్చోబెట్టమంటే ప్రార్థిస్తున్నాం కిపోత మా వాళ్ళకి మక్కటే వచ్చిన విద్యార్థులందరికీ క్యాండిల్లు ఇల్కి చేర్చాల్సినిగా కోరుతున్నాము దయచేసి అడ్వకేట్స్ మేడం వారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం అరవింద్ మా అరవింద సన్ స్టాప్ ముందు రావాల్సినిగా కోరుతున్నాం అరవింద సన్ స్టాప్ ఇక్కడ نہیں نہیں ٹھیک ہے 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 ٹھ శ్రీని దేవతల మాతృమూర్తిలా అనుకుండే దేశం అన్నది అలాంటిది గాంధీజీ గారు స్వాతంత్రం వచ్చినప్పుడు చెప్పారు నిజమైన స్వాతంత్రం అంటే ఒక అర్ధరాత్రి మహిళ స్వేచ్ఛగా తిరిగినప్పుడు అనేది అలాంటిది దానికి విరుద్ధంగా మనము డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా కూడా అమ్మాయిలు బయటకు వెళ్ళాలంటేనే భయపడే స్టేజ్ కూడా వచ్చాము మనం దీనికి బాధ్యత వహించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సమాజంలో మార్పుకై ప్రయత్నించాలి ఎక్కడ ప్రతి ఒక్కరు అంటే తల్లిదండ్రులు స్కూళ్లలో మళ్ళీ సమాజం అన్ని అందరూ బాధ్యత వహించుకుంటే ఇంకా మనం ఎక్కడికి పోతున్నామో తెలియకుండానే ఉన్నట్లుంటుంది ఈ కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ చూస్తే ప్రతి ఒక్కరికి కూడా అసలు మనసు కలిసి అక్కడ అసలు ఇది మనుషులైతే చేసే ప్రోగ్రాం కాదు ఏదో మృగాలు చేసినాయా అనే ఆలోచన కలుగుతుంది ఒకవైపు అమ్మాయి తల్లిదండ్రులు అమ్మాయిని పోగొట్టుకొని ఒక పక్క బాధపడుతూ ఉంటే న్యాయం జరగక వాళ్ళు ఇంకొక సైడ్ బాధపడుతూ ఉన్నారు ఉండే ఎవిడెన్సెస్ అన్ని డిస్ట్రాయ్ చేస్తూ ఆ చదువుకొని మూర్ఖులైనా కూడా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఎవిడెన్సెస్ అన్ని పోలీసులు వచ్చినంత వరకు కూడా డెస్ట్రాయ్ చేయకూడదనే కనీస జ్ఞానం పాటించాలి అలాంటిది ఒక మెడికల్ హాస్పిటల్ ఉండి కూడా ఆ ఎవిడెన్సెస్ అన్ని డెస్ట్రా చేసేదానికి చాలా చేస్తూ అమ్మాయిది సూసైడ్ అని చెప్తూ అమ్మాయి తల్లిదండ్రులు కదా అమ్మాయిని చూపించకుండా ఈ జరిగే జాప్యము జస్టిస్ జరగకుండా చాలా బాధ పెట్టారు అలాంటిది ఈ రోజు సుప్రీం కోర్ట్ సుమోటో తో ఈ అమ్మాయి కేసు తీసుకొని చేస్తూ ఉంది ఎవిడెన్సెస్ అన్ని డెస్ట్రాయ్ చేసినా కూడా కోర్టు తన పని తను చేసుకుంటూ పోతుంది సో మనకు న్యాయం జరుగుతుంది అమ్మాయికి అనేది అందరము భావించాలి ఇంకొకటి అమ్మాయికి జరిగిన దానికి కంపెన్సేషన్ అనేది ఏ రూపంలో ఎవరు ఇవ్వలేరు అమ్మాయి తల్లిదండ్రులకు ఒక కూతురిని పోగొట్టుకున్నాక అది అది వర్ణనాతీతం ఉంటుంది సో ఇదంతా ప్రతి మనిషి ఖండించాల్సింది ఈ రోజు ఇంతమంది ప్రతి ఒక్క ప్లస్ ఒక ప్రతి ఒక్క బిజినెస్ వాళ్ళు మెఫ్మా వాళ్ళు అందరు వచ్చి సంఘీభావం తెలిపారు మనకి ప్రతి ఒక్క డాక్టర్స్ అయితే మీ వివిధ రంగాల్లో ఉండే అడ్వకేట్స్ అందరూ కూడా ఈ రోజు వచ్చి సంఘీభావం తెలిపి ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా ఎంతో క్షోభ ఉంది ఆ అమ్మాయి జరిగిన దానికి సో అందుకే ఆ ఈ ఇన్సిడెంట్స్ అంతా మనకు ఎంతగా క్షోభ పెట్టినారని చెప్పేదానికి ఈ ఒక్క ప్రోగ్రామే మనకు నిదర్శనం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కోల్కతా సిటీలో పీజీ పైన వెంకట్యురాగతం జరగడం దారుణమైన శోభను సగతి భారతీయ మానవానికి కలిగిస్తాం మరి ఇట్లాంటి పరిస్థితిని అక్కడి రాష్ట్ర ప్రజలే కాదు భారతదేశంలో సహా ప్రపంచ దేశాలను మానవులందరూ కూడా ఇది తీరని అన్యాయము అక్రమము దారుణము ద్రోహము ఏ భాషలో ఎన్ని పదాలు కానీ వాటికి సంబంధించి ఖండించడానికి ఆ పదాలన్నీ వాడుతా ఉన్నారు కానీ ఆ ద్రోహానికి కారణమైన వ్యక్తులు వారిని సపోర్ట్ చేస్తున్న కొన్ని మూగలు దారుణమైన సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి కొట్టడానికి ఒక దుష్ప్రయత్నం చేస్తా ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పశ్చిమ బెంగాల్ దానిపైన తీవ్రమైన చర్యలు తీసుకుంటూ సగటు మానవునికి మహిళ బయటికి పోతే రక్షణగా తిరిగి ఇంటికి చేరుతుంది ఉద్యోగం పరంగా కానీ వ్యాపార పరంగా కానీ కూలిపరంగా కానీ అనే భరోసా కల్పించవలసిన బాధ్యత మొత్తం ప్రభుత్వాల ప్రభుత్వాలపైన అలాగే ప్రభుత్వ అధికారుల పైన అది ఒక కొనుగోలమైతే అట్లాంటి నీతులను గమనించిన తల్లిదండ్రులు కూడా వారి ప్రవర్తనను గమనించే తల్లి చెల్లిని మహిళగా చూడమని చెప్పే ఒక జ్ఞానాన్ని చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి గుర్తుకొచ్చి బోధించాల్సింది కూడా మనస వాచ కర్మగా ఏదైనా కూడా ఒక బాధ్యత తీసుకుంటే ప్రతి వ్యక్తి భారతదేశంలో ఆ బాధ్యత ప్రకారము మనస్ఫూర్తిగా పనిచేసే వాడు పక్క దారులకు ఆలోచనకు కూడా అవకాశం ఇచ్చేవాడు అలాంటి సంప్రదాయం భారతదేశంలో దారి తప్పిన జీవరాశంగా యువకులంతా వెళ్ళిపోయే పరిస్థితులు వచ్చినాయి దారి తెలుగు వాళ్ళకి కరెక్ట్ దారిలో చూపిస్తూ తల్లిదండ్రులైతేనేమి ప్రభుత్వ పరమైన అధికారులైతేనేమి సంబంధిత వ్యక్తులైతేనేమి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు సరైన దిశ దర్శవాణకు నిర్దేశిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ జరిగిన సంఘటనలు వెలుగులోకి వచ్చినానే కాదు వెలుగులోకి రాని సంఘటనను కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాయి